अनंतपुरम जिल्हा गुत्ती पटणला नमाज कट्टा समीपोला गाल हजरत शा बाबा सय्यद रसूल కలందర్ వరుసోత్సవాలు శనివారం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో విశేషంగా అలంకరించి దర్గా నిర్వాహకుల ఆధ్వర్యంలో పట్టణంలోని పూర్వవీధుల గుండా గంధము జండాలను ఊరేగింపు నిర్వహించారు ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులు అల్లబకాష్ బాషా ఖలందర్ సాదిక్ వలీ మాట్లాడుతూ హజరత్ బాబా సయ్యద్ రసుల్ కలందరు ఉత్సవాలకు కర్ణాటక ఆంధ్ర రాష్ట్రాలతో పాటు బళ్ళారి హుబ్లీ వివిధ ప్రాంతాల నుంచి భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని దర్గాలో ప్రత్యేక చక్కెర చెందింపులు చేసి తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు వచ్చిన భక్తాదులకు దర్గా కమిటీ సభ్యులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు అనంతరం వచ్చిన భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు صلی سولا نام بھم علاصل عملہ اپنا صلا سا بولانا بند علامہ सलाम हरे पर कलाम पर न करम सोला सलाह

ये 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 चलो चलो ने <inaudible>